తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అయితే మొదటి విడతలో పోటీ చేసే అభ్యర్థులకు కేవలం 2 రోజులు మాత్రమే ప్రచార సమయం ఉండడంతో అభ్యర్థులు ప్రచారంలో వేగం పెంచినటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామీణ మండలం మల్లారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్న సంఘం అర్పిత వీరారెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే గ్రామానికి సర్పంచ్గా గెలిస్తే వారు అసలు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. అదేవిధంగా ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందన్న విషయాన్ని వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే సార్.
గత 3 రోజులుగా ప్రచారం చేస్తారు, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. అదేవిధంగా ఓట్లు వేసి కూడా నన్ను భారీ మెజార్టీ గెలిపించగలను ప్రార్థన మల్లారం గ్రామ ప్రజలందరికీ.
అంటే ప్రజలను ఓట్లు అడుగుతారు, అంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని అంటారు గెలిస్తే?
మా సార్ ఇంతకుముందు ఎంపీటీసీగా చేశారు. అప్పుడు అన్ని కుల సంఘాలకు భవనాలు కట్టించారు. 2 సంవత్సరాల నుంచి మాకే పదవి లేదు. లేకపోయినా ఓపెన్ జిమ్లు కట్టించాము, పోషమ్మ టెంపుల్ను కట్టించాము మేము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించినాము, సీసీ రోడ్లు వేపిస్తున్నాము, పల్లె మీద స్కూల్ అభివృద్ధి చేసినాము మేము, కల్వర్ట్లు అన్ని. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లోనే 2 కోట్ల వర్క్ చేశాము మేము. మేము అభివృద్ధిలోకి వస్తే ఇంకా ఊరిని డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాము.
అంటే అధికార పార్టీ నుంచి పోటీ చేస్తారు, అంటే వేములవాడ ఎమ్మెల్యే అండదండలు ఏ విధంగా ఉన్నాయి మీకు?
మాకు మంచిగానే ఉన్నాయి అండదండలు అన్ని విధాలుగా వారివి.
మీ గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో 2వ వార్డులో డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. మేము ఇప్పుడు తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం కదా, మొత్తం రోడ్లపై నుంచి వాటర్ పోతున్నవి. అది మేము ఈ గెలిచాక 6 నెలలలోపు అది తీరుస్తామని మాటిస్తున్నాము.
మరి అటైతే మాజీ ఎంపీటీసీగా ఆయన భర్త గ్రామానికి సేవలు అందించారు, వారి మాటలను కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే. మేము మల్లారం గ్రామ సర్పంచ్గా నా భార్య అయినటువంటి సంఘ అర్పిత గారు పోటీ చేస్తున్నారు. మేము గతంలో నేను ఎంపీటీసీగా అనేక సేవలు చేశాము. ఒక కమ్యూనిటీ హాల్స్ కానీ, మన డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ, మనం గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి విద్యాసాగరరావు కావచ్చు, గత ఎమ్మెల్యే చెన్నమనేని రాజేశ్వరరావు గారి సహకారంతో, అలాగే నా తర్వాత కూడా మా వెంగళ వెంకటగౌడు సర్పంచ్గా నాది 10 సంవత్సరాలు ఆయన సేవలు చేశారు. ఆ సేవలో మా వంతు పాత్ర సుతం ఆయన సహకారంతో ఈరోజు జనరల్ కమ్యూనిటీ కులమైనటువంటి రెడ్డి కులానికి మేము అవకాశం వచ్చింది కనుక ఆయన త్యాగం చేసి జనరల్లో మమ్మల్ని నిలబెట్టడం జరిగింది. ఆయన సహాయ సహకారాలతోటి ఈరోజు మేము అది ఓట్లకు వెళ్తున్నాము. గతంలో నేను ఎంపీటీసీగా సర్పంచ్గా వెంగళ వెంకటగౌడ్ చేసింది, మల్లారం శంకరయ్య చేసింది అన్నీ ఈ గ్రామానికి మేము ఎంపీటీసీగా నేను, సర్పంచ్ వెంకటగౌడు, మన సర్పంచ్గా మల్లారం శంకరయ్య, మేము ముగ్గురం తప్ప ఈ గ్రామంలో ఎవ్వరూ ఒక్క రూపాయి పని చేయలేదు. గతంలో 5 సంవత్సరాలు అభివృద్ధి నోచుకోలేదు. అట్టి అభివృద్ధి ఏదైతే ఈ గ్రామంలో అండర్గ్రౌండ్ డ్రైనేజీ సమస్య ఉంది, ప్రధాన సమస్య అది. రెండవది ఏంటంటే స్కూళ్ళు నిర్వీర్యం అయిపోయినాయి. రాజనగర్లో ఉన్న నిర్వీర్యమైనటువంటి గత 5 సంవత్సరాలుగా నిర్వీర్యమైనటువంటి స్కూల్ను తెప్పి రీఓపెన్ చేయించి మళ్ళీ టీచర్లను అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మల్లారం చరిత్రలో వేరే గ్రామం నుంచి వచ్చి ఈ గ్రామంలో చదువుకోలేదు. అట్లాంటి వాళ్ళు జయవరం నుంచి ఈరోజు వచ్చి మల్లారం గ్రామంలో చదువుకోవడం అనేటువంటిది నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. రెండవది కార్పొరేట్ స్కూల్ ఒకటి మన ఇక్కడ ఏంటంటే మా అది స్కూళ్ళ విషయంలో పోతే మా గ్రామం నుంచే పిల్లలు వేరే హాస్టళ్ళకి పోతున్నారు. అదే ఇక్కడ ఒకటి గురుకుల విద్యాలయాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో, అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఈ గ్రామంలో మేము ఇప్పుడున్నటువంటి పాఠశాల స్థానాలనే ఒకటి ఇక్కడనే హాస్టల్, ఇక్కడనే స్కూల్ ఉండే విధంగా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి చేస్తాము. ఇప్పుడు ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా ఏంటంటే ఈ దాదాపు 18 నెలల అంటే గత 5 సంవత్సరాల అభివృద్ధి కుంటుపడ్డది. మాజీ సర్పంచ్ వెంకటగౌడ్ సహకారంతో, పోతే ఎమ్మెల్యే ఆదిత్య గన్నవర్ గారి సహకారంతో ఈరోజు మా అభివృద్ధిని చూసి మేము బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కొంతమంది, అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీల వాళ్ళు ఇవాళ మాకు స్వచ్ఛందంగా మద్దతు ఇస్తున్నారు. నేను అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థిగా నా భార్యను పోటీలో నిలబెడుతున్నా. ఏ ఒక్క పార్టీని అంటే ఇది మా గ్రామ ఐక్యత అనేటువంటిది అన్ని కుల సంఘాల ఐక్యతతోటే మేము పోటీ చేస్తున్నాం. దీనిలో నీ నా అనేటువంటి భేదం లేకుండా అందరూ నాకు సహకారం.
అయితే గ్రామంలో ఎంతమంది పోటీ చేస్తారు? మరి గ్రామంలో పోటీ ఏ విధంగా ఉంది?
గ్రామంలో పోటీ అనేది ఉంది. సహజంగా పోటీ ఉండడం అనేది వాస్తవంగా ఏంటంటే ఏకగ్రీవానికంటే పోటీ ఉండడమే ఉత్తమం. ఎందుకంటే ప్రజలు మనం తిరుగుతున్నప్పుడు ప్రజా సమస్యలు మనకు వస్తుంటాయి. ప్రజలలో మనం పోతున్నప్పుడు వాళ్ళ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఊర్లో ఉండేటువంటి మౌలిక వసతులు కావచ్చు, వాటి గురించి వాళ్ళు చెప్తుంటారు కనుక మేము పోటీగా ఉండడమే సంతోషిస్తాను. ఎందుకంటే పోటీ ఉండడం వల్ల మనకు ప్రజా మనం ఇంకా ఊరికి ఏం చేయాలి, ఎలాంటి అభివృద్ధి చేయాలి, ఎలాంటి పోటీ చేసే వ్యక్తి సుతము మనకు మిత్రుడే. మేము ఇది ఎన్నికల వరకే పోటీ, ఎన్నికల తర్వాత గ్రామాభివృద్ధి, అన్ని వాళ్ళను కలుపుకొని పోయేటి దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ గ్రామంలో ఎలాంటి పార్టీలు లేవు. ఈ కేవలం ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి మా ఎజెండాగా మేము ముందుకు పోతాం.
చెప్పండి మేడం, ఏ గుర్తు మీద మీరు పోటీ చేస్తారు? ప్రజలకు ఆ గుర్తు మీద అసలు దాని గురించి ఏం చెప్తారు మీరు?
మేము కత్తెర గుర్తు వచ్చింది మాకు.
ప్రజలకు చూపించుకుంటే చెప్తున్నాము. ఓటు వేయండి, మమ్మల్ని భారీ మేరకు గెలిపాలని కోరుకుంటున్నాము.
ఎలా ఉంది కత్తెర గుర్తు రెస్పాన్స్ ఎట్లా ఉంది?
రెస్పాన్స్ బాగుంది. అదే విధంగా ఓట్లు వేసి నన్ను గెలిపేయగలను ప్రార్థన ఊరు గ్రామ ప్రజలందరికీ.
మొన్నటికి మొన్న రెడ్డి సంఘం కూడా మీకు ఏకగ్రీవంగా తీర్మానాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మద్దతుగా. అంటే ఏ విధంగా అనిపిస్తుంది మీకు అలా?
రెడ్డి ప్రతి ఒక్క కుల సంఘాలు మాకు మద్దతు ఇస్తున్నారు. మేము మీకే వేస్తామని మద్దతు ఇచ్చారు. అదే విధంగా ఓట్లు వేసి నన్ను గెలిపించగలరు. ప్రతి ఒక్క కుల సంఘానికి నా యొక్క ధన్యవాదములు. నన్ను గెలిపించుకోగల ప్రార్థన అందరికీ.
రైట్, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సంఘం అర్పిత వీరారెడ్డికి మద్దతుగా మాజీ సర్పంచ్ ప్రముఖ నాయకుడు వెంగళ వెంకటి కూడా మద్దతుగా నిలుస్తూ వారికి ప్రచార అండదండలు అందిస్తున్నారు. ఆయన మాటల్లో కూడా సంఘం అర్పిత వీరారెడ్డి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, సంఘం అర్పిత వీరారెడ్డికి మీరు మద్దతుగా నిలుస్తున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు. అసలు వారి కోసం ఎందుకోసం మీరు మాజీ సర్పంచ్గా సేవలు అందించినటువంటి వ్యక్తి అసలు ఎందుకోసం మద్దతు నిలుస్తున్నారు?
ముందుగా మల్లారం గ్రామ ప్రజలకు, టీవీ ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎందుకు వీరారెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నానంటే, నాకంటే ముందు 2001 నుండి 2006 వరకు వీరారెడ్డి గారు మల్లారం గ్రామానికి ఎంపీటీసీగా ఉండి ఊరుకు అనేక సేవలు అందించాడు. ప్రతి కుల సంఘాన్ని కూడా ప్రతి కమ్యూనిటీ, ప్రతి సంఘానికి కమ్యూనిటీ హాల్ భవనంతో పాటు డ్రైనేజ్, సీసీ రోడ్లు ప్రతి విషయంలో కూడా ముందుండి ఎలాంటి కరప్షన్ లేకుండా మంచి పనులు చేశాడు. కాబట్టి ఆ తర్వాత నేను 2006 నుండి 2019 వరకు నేనే సర్పంచ్గా కొనసాగిన కాబట్టి మల్లారం శంకరయ్య మరియు వీరారెడ్డి గారి సహాయ సహకారాలతో నేను నా కొత్తగా వచ్చిన వాటి వారి యొక్క సలహాలు సూచనల మేరకు నేను సర్పంచ్ అభ్యర్థిలో గెలిచి నేను గ్రామంలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను. అదేవిధంగా ఇప్పుడు కూడా నా తర్వాత గత సంవత్సరం అంతా 5 సంవత్సరాలు చాలా దుర్మార్గంగా పాలన జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ జరగబోయే 5 సంవత్సరాలు ఆయన తన నాకంటే ముందు నాకంటే అనుభవశాలి కాబట్టి గ్రామాన్ని ప్రతి విషయంలో నేను ఉన్నప్పుడు కూడా గ్రామంలో వాటర్ చాలా మహిళా సంఘానికి సొంత జాగా ఇచ్చి నేను ఎమ్మెల్యే గారి అప్పుడు గత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోని అప్పుడు గ్రామ పంచాయతీ పక్కన నా సొంత జాగాతోని మహిళా సంఘాలకి సంఘ భవనం కూడా నిర్మించడం జరిగింది. వాటరు ప్రాబ్లం ఉంటే కొత్తగా వాటర్ బావి కూడా తవ్వించడం జరిగింది. రాయనగర్లో కూడా వేయడం జరిగింది. ప్రతి సంఘానికి మ్యాక్సిమం విలేజ్లో ప్రతి వాడ మ్యాక్సిమం చేసినాము. ప్రజల సహాయ సహకారాలు నాకు ఉన్నాయి. తర్వాత నా తదుపరి ఇప్పుడు నేను వీరారెడ్డి గారికి ఎందుకు సహాయ సహకారాలు అంటే ఆయన తప్ప విలేజ్లో డెవలప్
అంటే మీ హయాంలో మీరు చేయలేని పనులు వీరారెడ్డి సర్పంచ్గా గెలిస్తే చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
100% నేను చేసేంత వరకు చేసిన ప్రజలు నన్ను గుర్తించారు. రెండుసార్లు, ఫస్ట్ సారి రెండోసారి కూడా కంటిన్యూ నన్ను గెలిపించారు.
ఆ గుర్తింపుతోనే తర్వాత ఇప్పుడు వీరారెడ్డి గారితో కూడా ఇంకా ఇంకా చేసే పనులు ఉన్నాయి. ఇప్పటికి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఏ పదవి లేకున్నా కానీ నేను కొన్ని కారణాల వల్ల ఈ 2-3 సంవత్సరాల నుంచి ఊళ్ళో లేనప్పటికీ కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో విలేజ్లో చూడండి సీసీ రోడ్డు, డ్రైనేజ్, ఓపెన్ జిమ్లు రాజనగర్లో ఒకటి, ఇక్కడ ఒకటి. ఇప్పుడు రాజనగర్లో స్కూల్ కూడా పూర్తి నిర్వీర్యమైన స్కూల్ను మళ్ళీ పునర్నిర్మాణం చేసి మళ్ళీ భవన నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది అతి త్వరలోనే. రాజనగర్లో కమ్యూనిటీ హాలు శాంక్షన్ అయింది, అది కూడా ప్రాసెస్ ఉన్నది. అది తొందరలోనే ఒక 2-3 మంత్స్లో ఆ కమ్యూనిటీ హాల్ కూడా భవన నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని సమస్యల్లో ఎస్సీలకు ఒకటి కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ వాళ్ళ కోరిక మేరకు అది కూడా వేయాలన్నది ప్రతి కులానికి విభేదాలు లేకుండా అంతా ఒక కుటుంబంగా మల్లారం గ్రామం అనేది చాలా ఈ మండలంలో కాదు, ఈ నియోజకవర్గంలో కూడా ఆదర్శ గ్రామంగా మేము తీర్చిదిద్దుతాం. మా గ్రామం కూడా చాలా పీస్ఫుల్ మనసు, చాలా మంచివాళ్ళు, ఎలాంటి అది కాదు. ఎలక్షన్ల వరకే మాకు పోటీ, కానీ తర్వాత అంతా అన్నదమ్ములు ఒక్కొక్కసారి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరం మేము కలిసి ఉంటాం. కాబట్టి వీరారెడ్డి అర్పిత గారు ఈసారి సర్పంచ్గా బరిలో ఉంటేనే ఇంకా మిగిలిపోయిన పనులు పూర్తి స్థాయిలో 100% ఎలాంటి కరప్షన్ నో లేకుండా, ఎక్కడ పెన్షన్ల విషయంలో కానివ్వండి, గతంలో కూడా నేను మంచి చేస్తేనే రెండోసారి నన్ను గెలిపించారు. కాబట్టి ఇప్పుడు కూడా వీరారెడ్డి ఇంకా మిగిలిపోయిన పనులు సంఘాల పరంగా కానివ్వండి, విలేజ్ పరంగా కానివ్వండి, స్కూల్ పరంగా కానివ్వండి, టోటల్గా అన్ని పనులు పూర్తి చేయడానికి వీరారెడ్డి గారు ముందుకు వస్తున్నారు. పూర్తి నా మద్దతు, గ్రామ ప్రజల మద్దతు నాదే కాదు, మహిళా సంఘాలు కానివ్వండి, యువకులు, యువతులు, మహిళా సంఘాలు, పెద్దలు, కుల సంఘాలు, రెడ్డి సంఘం వన్ సైడ్ మొత్తం వాళ్ళు కూడా ఏకగ్రీవంగానే తీర్మానం చేసుకున్నారు. అన్ని సంఘాల వారు పోటీ అంటే ఉన్నది. ఇక ఊరు విలేజ్ అన్నప్పుడు పోటీ అది మామూలుగా ఉంటుంది, దాన్ని ఏం లేదు. కానీ అయినా నామమాత్రం పోటీ ఏం కాదు, భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. 11 తారీఖు నాడు మీరే చూస్తారు, 3 గంటలకు రండి చూడండి, అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. భారీ మెజార్టీ అంటే దాదాపు ఈ మండలంలోనే నెంబర్ 1 మెజార్టీ పక్క.
రైట్, అయితే మొన్నటికి మొన్న మీరు మాట్లాడినటువంటి విషయం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత ఊరు కొండారెడ్డిపల్లి గ్రామానికి ధీటుగా నా సొంత గ్రామం మల్లారం గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీరు ఒక మాట ఇచ్చినట్లు తెలిసింది. అంటే గ్రామంలో అసలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? అంటే మీ ప్రణాళిక అసలు ఏంటి? అంటే కొత్తగా ఎలాంటి ఏమైనా మీ సొంతంగా ఏమైనా కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా గ్రామానికి?
మేము మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొండారెడ్డిపల్లి ఏదైతే ఉందో అక్కడైతే సోలార్ పవర్ అనేటువంటిది, ఈ సోలార్ పవర్ అనేటువంటిది చాలామందికి గ్రామ ప్రజలకు అర్థమైతలేదు. సోలార్ అనేటువంటిది మనం గ్రామం నుంచి వెళ్ళి నెలకు 1,00,000 రూపాయలు కరెంటు బిల్లు కడతారు. ఇది మన ఓపెన్ వెల్స్ కానీ లేకపోతే స్ట్రీట్ లైట్లకి కానీ. మనం ఏముందంటే మన ఆలోచన విధానం ఏంటంటే ప్రభుత్వము, బ్యాంకర్స్ వీటిని లోన్ తీసుకొని సోలార్ పవర్ అనేటువంటిది మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినట్టయితే నెలకు 1,00,000 రూపాయలు మనం కరెంటు బిల్లు కట్టేది మనమే 50,000 1,00,000 రూపాయలు ప్రభుత్వం నుంచి తీసుకొని ఈ గ్రామ పంచాయతీకి అదనపు భారం పడకుండా మనమే గ్రామ పంచాయతీ స్వతహాగా అంటే ప్రభుత్వ నిధులతోటి లేకుండా మన గ్రామ పంచాయతీ ఆదాయ వనరులు పెంచుకోవడం కొరకు ఇది ఉంది. ప్రభుత్వం సుధా దీన్ని ప్రోత్సహిస్తుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి మహిళా సంఘాలు కావచ్చు, లేకపోతే గ్రామం కావచ్చు. ఇప్పుడు ఇక్కడ రాజనగర్లో సుప్పల చెట్లలో ఒక దాదాపు 10-15 ఎకరాల జాగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వ పాలసీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు ఏం గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసే కాన్సెప్ట్ తోటి ఉంది కనుక ఇప్పుడు మేము ఒక దాదాపు 5 కోట్లు 10 కోట్లతో ఒక ప్రాజెక్టు మనం శాంక్షన్ చేయించుకొని భట్టి విక్రమార్క గారితో సీఎం రేవంత్ రెడ్డి గారికి కలిసి ఈ గ్రామంలో ఈ కాన్స్టిట్యున్సీలో వేములవాడ కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటి సోలారు విద్యుత్ ఉత్పత్తి చేసే గ్రామంగా ప్రకటించడానికి ఎలాంటి సందేహం లేదు. అది చాలామందికి ఏంటంటే అంటే అది అర్థం కాక దాన్ని ఆలోచన చేసుకుంటలేరు. అది సాధించి తీరుతామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండలున్నాయి. రెండవది అధికార పార్టీ ఎమ్మెల్యే గారి చొరవ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి దగ్గరలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మా మల్లారం గ్రామం నుంచి వెళ్ళి కొండారెడ్డిపల్లెకు ఒక బస్సు మీద వెళ్ళి అక్కడ ఉండబడేటువంటి అభివృద్ధిని చూసి సీఎం ప్రపంచంతో పోటీ పడితే మేము మల్లారం గ్రామం కొండారెడ్డిపల్లెతోటి ఉంటే కొండారెడ్డిపల్లెలో కమ్యూనిటీ భవనాలు ఇప్పుడైతానే మేము కమ్యూనిటీ భవనాలు 2000 సంవత్సరంలో ఇక్కడ అయినాయి. ఇంకా దీన్ని ఏంటంటే కొన్ని మిగిలిపోయిన సమస్యలు వెంకటగౌడ్ గారు కానీ మేము గారు కానీ ఇక్కడ సర్పంచ్ అనేది అందరు సర్పంచ్, మేము గెలిస్తే గ్రామం మొత్తం సర్పంచ్లే, మేము ఒక్కళ్ళమే సర్పంచ్ కాదు. అందరి సహకారంతో మేము రూపాయి ఎలాంటి ఒక రూపాయి కోసం కరప్షన్ లేకుండా ఇక్కడ పల్లె దవాఖాన ఒక డాక్టర్ను పెట్టించి ఎమర్జెన్సీ సేవలకు అంబులెన్స్ అట్లాంటివి ప్రొవైడ్ చేసి మౌలిక వసతులు అనేటువంటిది సామాన్య ప్రజలకు మౌలిక వసతులు అనేటువంటి కల్పించడమే మా ధ్యేయంగా మేము పనిచేస్తాం. మాకు ప్రజలు మద్దతు ఉంది, అత్యధిక మెజార్టీతో మేము గెలుస్తాం. మేము ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి తోటి అంటే మనం ఒక బలమైన వ్యక్తితో పోటీ పడ్డప్పుడే మనకు అభివృద్ధి దిశలో మనం ఏం చేయాలనేది ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో మాకు మీరు ప్రకటించండి, మీరు కొట్లాడండి, మీరు గెలవండి, అభివృద్ధికి నేనున్నా అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు మద్దతు ఇచ్చారు. అలాగే అన్ని పార్టీల అంటే మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు అది మద్దతు ఇస్తారు. అది ఇప్పుడు బండి సంజయ్ ఎంపీ గారి దగ్గర పోతాం. మాకు గ్రామానికి పార్టీలు లేవు. ఇప్పుడు బండి సంజయ్ సహకారం తీసుకుంటాం, ఆది శ్రీనివాస్ గారు సహకారం తీసుకుంటాం. ఎమ్మెల్యే గారు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కనుక మాకు ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చిండు. మీరు గ్రామాల నా తరపున మీరు హామీలు ఇవ్వండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆయన భరోసాతోటే మేము ఇట్లాంటి మాటలు మాట్లాడతాను. రెండవది అభివృద్ధి చేస్తాం.
చేయడానికి మేము గ్రామస్తులకు ముందస్తుగా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే అన్ని కుల సంఘాలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చినందుకు కనుక వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రైట్, ఈ నెల 11న జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి మల్లారం గ్రామ అభివృద్ధికి పాటుపడాలని సంఘం అర్పిత వీరారెడ్డి కోరుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి ధీటుగా మల్లారం గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా సోలార్ కేంద్రాన్ని తీసుకువచ్చి గ్రామంలో ఎలాంటి విద్యుత్ సమస్యలు లేకుండా ఒక ప్రణాళికబద్ధమైనటువంటి మేనిఫెస్టోతో సంఘం అర్పిత వీరారెడ్డి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేందర్తో ప్రశాంత్, SRR news, మల్లారం నుంచి.